డార్లింగ్ Prabhas, డస్కీ సైరన్ త్రిష తెలుగు చిత్రసీమలో బాగా ఇష్టపడే జంట. ముఖ్యంగా ఇరవై సంవత్సరాల కిందటే విడుదలైన వారి హిట్ చిత్రం వర్షం కోసం వీరిద్దరూ కలిసి పనిచేశారు. వర్షం తరువాత వారు పౌర్ణమి, బుజ్జిగాడు చిత్రాల్లో మళ్లీ కలిసి నటించారు. అయితే ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆడలేకపోయాయి. అప్పటి నుంచి అభిమానులు మరొక ప్రాజెక్టులో కలిసి వీరిద్దరిని చూడలేదు. చాలా కాలం తరువాత ప్రభాస్, త్రిష తెరపై మళ్లీ కలుస్తారని ఇటీవల ఆసక్తికరమైన వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రభాస్ తన ఇటీవల కల్కి చిత్రం ద్వారా ఇప్పటి వరకు అతిపెద్ద చిత్రం కావడంతో భారతదేశంలో మొత్తం పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిపోయాడు. అదే సమయంలో త్రిష Vijay తో లియో, అజిత్ తో Vida Muerchi, Kamal Haasan తో టఫ్ లైఫ్, మెగాస్టార్ చిరంజీవితో విశ్వంబర వంటి చిత్రాల్లో నటిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహించనున్న రాబోయే చిత్రం స్పిరిట్ లో త్రిష ప్రభాస్ తో కలిసి నటించే అవకాశం ఉంది. ఈ వార్తలో ఎంత నిజముందో కాదో తెలియదు కానీ వర్షం తర్వాత నాలుగోసారి ఈ జంట కలిసి తెరపైకి వస్తారా అనేది అభిమానులకు ఆసక్తికర వార్తగా మారింది.